Hi అండి, అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు వీడియోలో mushrooms curry అయితే తయారు చేసి చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుందండి ఈ curry. సింపుల్గా తయారు చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయితే అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రైస్తో కానీ రోటీలో కానీ చాలా బాగుంటుందండి. దానికోసం నేను ఒక 200 గ్రామ్స్ mushrooms అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే mushrooms ఒక బౌల్లో అయితే వేసుకొని అందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకొని వాటర్ అయితే పోసుకొని బాగా 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలండి నీట్గా. mushrooms కి కొంచెం దుమ్ము ఎక్కువగా ఉంటుంది కదా, మట్టి అదంతా పోయేటట్టు నీట్గా అయితే వాష్ చేసుకోవాలండి. పైన పొర కూడా ఉంటుంది, అది మొత్తం తీసేసి నీట్గా అయితే వాష్ చేసుకోవాలండి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించినట్టుగా నేనైతే ఇట్లా కట్ చేస్తున్నాను. మీ ఇష్టం వచ్చినట్టు మీకు పెద్దగా కావాలంటే అలా కూడా కొంచెం పెద్దగా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా కట్ చేశానండి, చూసారు కదా, ఇట్లా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకొని ఇవి mushrooms ఏవైతే ఉన్నాయో కట్ చేసుకొని పెట్టుకున్నవి అవి మొత్తం అందులో వేసేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసి కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టి ఒక 2 మినిట్స్ అయితే వేపుకోండి. అప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి curry. అందుకనే ఎక్కువసేపు వేపొద్దండి, వాటర్ అయితే వచ్చేస్తాయి ఇందులో నుంచి. అందుకనే ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లోనే పెట్టి కొంచెం సాల్ట్ అయితే వేసుకొని ఇట్లా వేపేసుకొని ఇది పక్కనైతే పెట్టేసుకోండి. ఇక ఇప్పుడు 3 ఆనియన్స్, ఒక 2 టమాటోస్ తీసుకున్నానండి. ఇవి కూడా నీట్గా కట్ చేసేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత 2 పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర కొంచెం, ఇవి మొత్తము మనకి కావాలండి ఈ కర్రీకి. ఇప్పుడు ఇవన్నీ నీట్గా కడుక్కొని కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోవాలండి. టమాటోస్ అయితే మిక్సీలో వేసుకోవాలి. ఆనియన్స్ మట్టుకు చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక 2 లవంగాయలు, దాల్చిన చెక్క కొంచెం, బిర్యానీ ఆకు ఒకటి వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి బాగా, ఇట్లా నేను వీడియోలో చూపించినట్టుగా. ఇప్పుడు కొంచెం ఇవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఇందులో అయితే వేసేయండి. చాలా సన్నగా కట్ చేసుకోవాలి ఆనియన్స్, అప్పుడే curry అయితే టేస్టీగా అయితే ఉంటుందండి. నేను వీడియోలో చూపించినట్టుగా ఇలా సన్నగా కట్ చేసేసుకొని మనం ఇప్పుడు ఆయిల్లో వేసేసేసి కొంచెం సాల్ట్ అయితే వేసి, సాల్టు పసుపు వేసి ఒక్కసారి మొత్తం మిక్స్ అయితే చేసేసి మూత అయితే పెట్టుకొని సిమ్లోనే పెట్టి, హై ఫ్లేమ్ పెట్టొద్దు మాడిపోతుంది, సిమ్ ఆర్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలి.
ఇక ఇప్పుడు 2 టమాటాస్, ఒక 8 జీడిపప్పులు అయితే తీసుకున్నానండి. అవి మొత్తం మిక్సీలో వేసి మనం మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఈలోపు ఒక్కసారి ఆనియన్స్ అయితే కలుపుకుందాము. ఒక్కసారి మగ్గలేదండి, మూత పెట్టి మగ్గించుకుందాము. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బాగా ఇట్లా మనం మగ్గించుకోవాలండి. కొంచెం టైం పట్టుద్ది, అట్లాగే వేపుకుంటేనే మనకి curry టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ అనేది మాడకూడదు, మాడకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే ఉల్లిపాయ ఏగిపోయిందండి ఆనియన్. అందులో మనం టమాటో అండ్ జీడిపప్పు పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అది మొత్తం వేసేసి బాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇట్లాగా నేను వీడియోలో చూపించినట్టుగా అది పచ్చి వాసన పోయే వరకు ఇట్లా మిక్స్ చేసుకోవాలి బాగా. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు కదా, ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది కూడా పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలండి. 2 పచ్చిమిర్చి అయితే వేసాను, కొంచెం కారం అయితే వేసాను. ఇక ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తానండి. అవన్నీ కలిపి మనం పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలండి. కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి, హై ఫ్లేమ్లో అయితే పెట్టద్దు, మాడిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. ఇప్పుడు అది మొత్తం మగ్గే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలండి కొంచెం సేపు ఇలా కలుపుకుంటూ. చూస్తున్నారు కదా వీడియోలో, చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఈ curry. అల్లం వెల్లుల్లి పేస్టు అంతా పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనం mushrooms పక్కన వేపించుకొని పెట్టుకున్నాం కదా, అవి ఇందులో మొత్తం వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇట్లా నేను వీడియోలో చూపించినట్టుగా బాగా మిక్స్ అయితే చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఒక్కసారి మూత పెట్టి మనం ఒక 2 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలండి. 2 మినిట్స్ తర్వాత మూత తీస్తే ఇట్లా ఉంటుంది. ఇప్పుడు ఇందాక mushrooms వేయించుకున్నప్పుడు కొంచెం వాటర్ అయితే అందులో వచ్చినాయి కదా, ఆ వాటర్ అయితే ఇందులో వేసేసుకొని ఇంకా కొంచెం వాటర్ కూడా పడతాయండి. ఇంకా కొంచెం వాటర్ కూడా వేయాలి. కొంచెం వాటర్ కూడా వేసి బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా కొంచెం వాటర్ అయితే పోస్తున్నాను. పోసేసి బాగా మిక్స్ చేసేసుకొని మనం ఇట్లాగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ కోసం మగ్గించుకోవాలండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టినా పర్వాలేదు, తొందరగా అయితే ఉడుకుతుంది, మనం వాటర్ వేసేసాం కాబట్టి. ఇప్పుడు మూత తీసాక ఇట్లా అయితే ఉంది, చూసారా కదా. ఇప్పుడు లాస్ట్గా గరం మసాలా అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే వేసానండి గరం మసాలా. తర్వాత కసూరి మేతి కొంచెం అయితే వేసాను. బాగా అయితే మిక్స్ చేసేసుకొని ఇక ఫైనల్గా మనం కొత్తిమీర అయితే వేసేసుకోవాలండి. కొత్తిమీర అయితే వేసేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుంటే it's a done అండి. curry అయితే రెడీ అయిపోయింది. మనం కొత్తిమీర వేసాక బాగా మిక్స్ చేసేసుకోండి.
It's done అండి. టేస్టీ టేస్టీగా mushrooms curry అయితే రెడీ అయిపోయిందండి. మనకి ఇది రైస్లోకి కానీ చపాతీల్లోకి కానీ చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదా, చూసారు కదా ఫ్రెండ్స్, చాలా చాలా సింపుల్గా అయితే మనం మష్రూమ్ కర్రీని అయితే తయారు చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుందో, చూస్తేనే తినేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చెప్పండి మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది. నాకైతే ఈరోజు curry అయితే చాలా బాగా వచ్చిందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching friends. Bye bye.